హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నేను రెండు రకాల రెసిపీస్ అయితే చేస్తున్నాను నింబుతో. ఒకటి డైజెషన్కి సంబంధించింది, ఒకటి ఎండాకాలంకి సంబంధించింది. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. పెంక పెట్టుకొని ఇక్కడ జీరా అయితే నేను వేయిస్తున్నాను లైట్గా. జీ మీకు ఎక్కువ ఈ పౌడర్ని నిల్వ కూడా చేసుకోవచ్చు. నిల్వ చేసుకోవాలంటే ఎక్కువ క్వాంటిటీ వేసుకొని ఇట్లా వేయించుకోండి. నేను ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. ఇది కొంచెం లైట్గా ఇలా బ్రౌనిష్గా వేయించిన తర్వాత ఇట్లా రోట్లో వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ వేసేసి దాన్ని దంచుకోవాలి. ఇట్లా పొడిలా కొట్టుకోవాలి. ఎక్కువ తీసుకుంటే ఈ పొడి నిల్వ కూడా ఉంటుంది. మనం నిల్వ పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా కూడా నిల్వ ఉంటుంది. అప్పుడప్పుడు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు neembu తాగాలనుకుంటే దాంట్లో కలుపుకొని తాగుకుంటే డైజెషన్కి చాలా బాగుంటుంది ఇది. ఇలా నింబును పిండుకొని neembu బాగా పిండుకున్న తర్వాత ఇందులో సాల్ట్ వేస్తున్నాను కొంచెం. అందులో ఇప్పుడు జీరా జీరాలో కొంచెం వేసుకున్నాం కదా, అందుకని ఇప్పుడు కొంచెమే వేసినాను. మీకు సరిపడా మళ్ళీ టేస్ట్ చూసుకొని వేసుకోండి మీరు చేసుకునేటప్పుడు. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇట్లా చేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ కరిగేటట్లు. అందరికీ ఐడియా ఉండే ఉంటుంది neembu షర్బత్ చేయడం. ఇప్పుడు ఈ జీరా జీరా ఉంది కదా, ఇందులో కలిపేస్తున్నాను. ఇది మనం తిన్న తర్వాత మనము ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత తాగితే చాలా బాగుంటుంది. డైజెషన్ ఎవరికైతే ఉండదో అదైతే ఈ డైజెషన్ లేని వాళ్ళకైతే ఇది జీరా చాలా బాగుంటుంది. ప్లస్ మనం ఎండకి వెళ్ళాలనుకుంటే ఇప్పుడు neembu పానీ, ఇది నార్మల్గా neembu నింబుతో చేసింది. కొంచెం సాల్ట్ వేసి ఇట్లా ఐస్ ట్యూబ్స్ వేసుకొని చేసి తాగితే, మనం బయటకు వెళ్ళే ముందు ఇది తాగితే చాలా కూల్గా ఉంటుంది బాడీ, చాలా హెల్దీ అన్నమాట. మీరు ఇట్లా ఐస్ ట్యూబ్స్ అయినా వేసుకోండి, లేదంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకొని తాగండి. ఇప్పుడు ఎండాకాలంలో బయటకు వెళ్ళే ముందు తాగితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.